ఈ బ్యాగ్ వచ్చి ఒకటి మా బుడ్డదాని సామాన్లు. ఏం చేయాలి, ఇంకా స్టైల్ మొత్తం మారిపోయింది. ఇంత ముందులో మనం రెడీ అవ్వడానికి ఉండదు. అందులో ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు అయిపోయారు. పూరిక కోసం వేసిన స్కీమ్ ఇప్పుడు ఈ బుడ్డదాని పనికి వస్తుంది. అంటే వెళ్ళకండి, జస్ట్ నాకు ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి నేను చిన్నగా డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోతున్నా. సో బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చింది డిజైన్ అప్పుడే మేడంకి.
గుడ్ గుడ్ నాన్న.
అక్క నేను వచ్చేసా, స్కూల్కి టైం అయింది, లే అక్క. అక్క లే,
ఇల్లు ఎగ్గొట్టుగా లేగుతుంది.
అక్క లే అక్క, స్కూల్కి టైం అయిపోయింది, లే అక్క, లే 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 లే.
5 నిమిషాలు చెల్లి చెప్పాంగో.
టైం అయిపోయింది అక్క, టైం అయిపోయింది.
చూడు ఎలా చూస్తుందా. అబ్బో.
సో మా పూర్వీకైతే స్కూల్కి వెళ్ళిపోయింది. రేపు ఏంటంటే బుడ్డదానికి నామకరణ చేసి ఉయ్యాలేస్తున్నాము. 21 డేస్కి చేస్తారు కాబట్టి. సో షాపింగ్ కోటి వెళ్ళేది ఉంది. బుడ్డదానికి ఏంటంటే డ్రెస్ వచ్చింది ఎక్కడి నుంచి అంటే ఐరా బొటిక్ నుంచి చూపిస్తాను. సో ఇది వచ్చి లంగా, పొడవైపోద్ది నాకు తెలిసి ఇది. ఇది వచ్చి, అయ్యో సారీ, ఇది వచ్చి బ్లౌజ్. సో బ్యాక్ సైడ్ ఇట్లా వచ్చింది డిజైన్ అప్పుడే మేడంకి. పట్టుబట్టలు ఫస్ట్ ఏమో వదిన పంపించారు, పేరు పెడుతున్నాం కాబట్టి వదినే అక్కడి నుంచి పంపించారు, ఐరా బొటిక్ నుంచి వచ్చాయి. ఇక్కడ నుంచి మా బుడ్డది ప్రమోట్ చేస్తుంది వాళ్ళ అత్త బొటిక్ని. ఇదొక డ్రెస్
బాగున్నాయి.
బాగుంది కదా. అయితే నాకు తెలిసి ఇది ఫుల్ అయిపోయి నేను పొడవైపోద్ది, కానీ కొంచెం సేపు వేసేసి మార్చేస్తాం కాబట్టి 21 డేస్కి ఉయ్యాలు వేసేస్తే కొంచెం పడుకుంటుంది కదా. యాక్చువల్గా 3 మంత్స్ కూడా చేస్తారు. 3 మంత్స్ వరకు వెయిట్ చేస్తే రోజు ఎత్తుకోవాల్సి వస్తుంది. మనిషి వేడి కూడా మంచిది కాదన్నమాట. అలా ఎత్తుకుంటే ఎక్కువ మన వేడి వాళ్ళకి వెళ్ళిపోతుంది. అది 21 డేస్ రోజు పేరు పెట్టేసి ఉయ్యాలు వేసేస్తే కనుక మంచిగా పడుకుంటారు, మన పనులు కూడా అవుతాయని చెప్పి నా ఆలోచన. ఏమవుతుందేమో నాకు తెలీదు. అయితే ఒక చిన్న షాపింగ్ ఉందండి. షాపింగ్ అంటే పేరు పెట్టేటప్పుడు ఉయ్యాలు వేసేటప్పుడు గోల్డ్ అది వేస్తారు. అంటే వేసేవాళ్ళు వేయచ్చు, లేకపోతే లేదనుకుంటే ఎవరిష్టం వాళ్ళది. నేనేంటంటే మలబార్లో స్కీమ్ కట్టాను. లాస్ట్ ఇయర్ జూన్ నుంచి స్టార్ట్ చేశాను స్కీమ్ కట్టడం. నా దగ్గర కొంచెం కొంచెం అమౌంట్ ఉన్నప్పుడు వేస్ట్ చేయకుండా గోల్డ్ పైన కొంచెం పెడతా ఉంటాను. ఒకటేసారి ఇంత అమౌంట్ పెట్టి గోల్డ్ అంటే కొనాల్సిన పొజిషన్లు ఇప్పుడు మనం లేము, కొనలేకపోతున్నాం. గోల్డ్ రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి. అట్లా కాకుండా ఏదైనా స్కీమ్ చొప్పున కట్టుకుంటే మనకి ఎంతో కొంత మనీ అనేది సేవ్ అవుతుంది. అంటే వేస్టేజ్లో వాళ్ళు చాలా వరకు అమౌంట్ తీసేస్తారు కాబట్టి వేస్టేజ్ అనేది మనకు కొంచెం కవర్ అవుతుంది. సో నేను స్కీమ్ అలా కట్టే కొంచెం కొంచెం గోల్డ్ కొంటా ఉంటాను. అందులో ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు అయిపోయారు. పూరిక కోసం వేసిన స్కీమ్ ఇప్పుడు బుడ్డదాని పనికి వస్తుంది. అంటే బుడ్డదానికని కాదులే కానీ ఇద్దరికి పనికి వస్తుంది. ఇద్దరికి అంటే పెట్టుకునేలా ఒక వస్తువు తీసుకోవాలనుకుంటున్నాను.
లాస్ట్ మంతే కంప్లీట్ అయిపోయింది స్కీము. ఈరోజు వెళ్ళి కొంచెము అంటే ఆ వెయిట్కి ఏమొస్తుంది ఏంటో తీసుకొని రేపు నామకరణ చేసేటప్పుడు బొడ్డుదానికి మెల్ల వెయ్యాలి గోల్డ్. నార్మల్గా అయితే ఈ టైంలో కొనలేము, చాలా కాస్ట్ ఉంది. స్కీమ్ ఉంది కాబట్టి అది ఈ టైంలో నాకు హెల్ప్ అవుతుంది. పూర్విక కోసం స్టార్ట్ చేసింది పాపం, ఎవరికి ఏది ప్రాప్తమో తెలియదు.
ఎవరికి దక్కాలో ఆళ్ళకే దక్కుద్ది.
పాపం బుడ్డదానికి వస్తుంది, అంటే ఇద్దరికి ఉంటుందిలేండి, ఇద్దరే పెట్టుకుంటారు.
వర్క్ బావుంది.
వర్క్ బాగుంది, అప్పటికప్పుడు చేసి పంపించారు. ఈరోజు అయితే అక్కడికి వెళ్తున్నాము, ఏం కొనాలో ఏంటో చూడాలి, ఆ వెయిట్కి ఏమొస్తుంది ఏంటో చూస్తాను. అండ్ ఈరోజు అయితే చాలా పనులు కూడా ఉన్నాయి. నెక్స్ట్ అయితే నేను రెడీ అయ్యి మళ్ళీ టచ్లోకి వస్తాను. బాగుంది కదా ఐరా బొటిక్.
బాగున్నాయి.
బావుంది. మోడల్ బావుంది. వర్క్ బావుంది. సైజ్ కూడా బావుంది డ్రెస్సు.
ఇప్పుడే వచ్చింది, కిషోర్ తీసుకొచ్చాడు.
వేసుకున్నా చూడాలి అమ్మాయి.
దీంతో పాటు కొన్ని మ్యాంగోస్ కూడా పంపించారు, బస్కి పెట్టారన్నమాట. Thank you వదిన.
ఏటి మీ అమ్మాయి బట్టలే కదా ఆరేసాను.
అవును, పైకి ఎట్టుకోవాలి, మొత్తం కిందకెందుకు అందరికీ కనిపించేలాగా.
అందరికి కనిపించకూడదా?
మళ్ళా
అబ్బో
అమ్మా! హ్యాండ్ బ్యాగ్ స్టైల్ మారినట్టుందేంటి?
మారింది, స్టైల్ మారింది.
మేడం గారు హ్యాండ్ బ్యాగ్.
హ్యాండ్ బ్యాగ్ నార్మల్గా కూడా నేను యూజ్ చేయను, ఏదో ఒకటి స్లింగ్ బ్యాగ్ కూడా తీసుకెళ్తాను.
హ్మ్. హ్మ్.
ఏదో అందులో ఒకటి ఫోన్ అది పెట్టుకోవడానికి వీలు కూడా లేదు, ఫోన్తో వెళ్ళిపోతాను. సో ఈ బ్యాగ్ వచ్చి ఒకటి మా బుడ్డదాని సామాన్లు. ఏం చేయాలి, ఇంకా స్టైల్ మొత్తం మారిపోయింది. ఇంత ముందులా మనం రెడీ అవ్వడానికి ఉండదు. సో ఇద్దరు పిల్ల ఏమేమి ఉన్నాయో ఏంటో వెతుక్కోవడానికే సరిపోతుంది నాకు.
అప్పుడు ఒకడు, అప్పుడు ఇద్దరు.
స్లిమ్ అయ్యావేంటి?
టెన్షన్కి
ఆ?
లాగింది లాగింది.
ఏ టెన్షను?
4ంటికి 3ంటికి లేగుతుంది అమ్మాయి.
నిద్ర ఉండట్లేదు మెయిన్.
నైట్ డ్యూటీలు బాగా చేస్తుందనుకుంటా మీ అమ్మాయి.
నైట్ డ్యూటీలు కాదు, అది మిడ్ నైట్. మళ్ళా 4 o'clock ఒకసారి, 3 o'clock ఒకసారి. ఊపకు ఊపిడి అలవాటు అయిపోయింది ఇప్పటికే.
ఆల్రెడీ అలవాటయిపోయిందిలే.
అప్పుడు స్టార్ట్ చేస్తే మేము మార్నింగ్ 7:30 వరకు ఇంకా కంటిన్యూగా ఏడుస్తూనే ఉంటాం. నైట్ డ్యూటీలు ఎక్కువైపోయినాయి మాకు. అయిపోయిందమ్మా,
అయిపోయింది. ఫేస్ మొత్తం లాగేసి చెల్లి చూసావా మొహం ఎలాగుందో, ఇంకా లాగేస్తుంది.
హ్మ్. ఇంకా అలాగే
ఇంకొద్దులే, బాగోదు.
నువ్వు బొద్దుగానే ఉంటేనే బావుంటావే.
నాకు ఆర్థరైటిస్ అని చెప్పాను కదా, హోమియోపతి స్టార్ట్ చేశాక నేను కన్సీవ్ అవ్వకముందే 5 kgs weight loss అయిపోయాను ఓన్లీ హోమియోపతి మెడిసిన్ వల్ల. అంతకుముందు కొంచెం చబ్బీగా ఉండేది ఫేస్, ఆ మెడిసిన్ యూజ్ చేశాక మొత్తం బొగ్గలన్నీ లోపలికి వెళ్ళిపోయినాయి. తర్వాత ఇంకా నేను కన్సీవ్ అయ్యాను కదా, ఇంకా బాడీ అంతా వీక్ అయిపోయి ఫేస్ కూడా డల్ అయిపోయింది. తర్వాత 3 months 4 months 4th month పడిన తర్వాత గ్లో వచ్చింది మళ్ళీ ప్రెగ్నెన్సీలో. ఇంకా డెలివరీ అయ్యే వరకు బాగా చబ్బీగానే ఉన్న వాటర్ బాగా పట్టేస్తుంది కదా మెయిన్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి ఏంటంటే అంత లావుగా ఉన్నారంటే తినే తిండి వల్ల కాదండి, బాడీ మొత్తం వాటర్ ఉంటుంది. ఇంకా నా కాళ్ళు కలుసుకోళ్ళు అయిపోయినాయి సన్నగా.
అప్పుడేమో బాయిలర్ కోడిలాగా ఉన్నాయి కాళ్ళు.
అప్పుడేమో బాయిలర్ కోళ్ళ లావుగా ఇప్పుడేమో కలుసుకోళ్ళు.
నడండి టైం అవుతుంది.
ఏం
రా రా రా. రండి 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 రండి.
బాయ్ అమ్మమ్మ.
అయిపోయిందమ్మా నీ కూతుర్ని రెడీ చేయడము?
అయిపోయింది.
ఫోన్ ఎందుకు అలా పెట్టుకున్నావు?
అమ్మ బ్యాగ్ తెస్తున్నావా?
ఏం బ్యాగ్ తీసుకురావట్లే.
ఫోన్ బ్యాగ్ వేస్తాను.
ఆ బ్యాగ్ వేసి, అమ్మే బ్యాగ్ వేసి.
ఈ అమ్మాయి బ్యాగ్.
మరి అలా ఎత్తుకుంటే నేను కూడా ఎలాంటి బ్యాగ్ తెచ్చుకోవట్లేదు మరి.
నాకు ఎన్ని బ్యాగులు వేసావా?
దగ్గరకుండుమా.
కాదు, ఈ అమ్మాయిని ఎత్తుకోవాలా? అదేంటి అది తీసేరు?
అదొద్దు, అది మొత్తం ఫేస్ అంతా బయటే ఉంది.
ఏ
ఇదైతే కొంచెం ఏసీకి అక్కడ పడుకుంటారు, ఏసీ గాలి తగలదు.
ఇది కనిపించట్లేదా?
కనిపించట్లేదా? నాకేం కనిపించట్లేదు. అక్కడైతే ఫేస్ బయటే ఉంది కదా అందులో, ఇంతకుముందు వేసింది.
ఇందులోని అది కనిపిస్తుంది, ఇది కనిపించట్లేదు.
నీ ఇష్టం.
అయిందా?
అయిపోయింది.
నడండి.
అప్పుడే డ్రైవింగ్ స్టార్ట్ చేస్తావేంటి?
నేను అసలు ఈ రోడ్లోకి రాకూడదు అనుకుంటాను, అనవసరంగా వచ్చాను. ట్రాఫిక్ చూడు ఎంత ఉందో.
మొన్న ఎలా తీసుకొచ్చి అప్పుడు స్కానింగ్కి.
టైం ఇంకా 2 కూడా కాలేదు, ట్రాఫిక్ ఎంత ఉందో. అనవసరంగా వచ్చింది. అటు వెళ్ళిపోయినా సరిపోయేది. డ్రైవింగ్ ఈ రోజుకి నాకు డెలివరీ అయ్యి 20 రోజులైంది కదమ్మా.
20 రోజులు అయింది.
ఎగ్జాక్ట్గా 20 రోజులైంది. ఈరోజు డేట్ ఎంత?
ఇవాళ 18.
18.
18, జూన్ 18. ఈ వీడియో తీసే టైంకి నాకు 20 రోజులు. రేపు ఏంటంటే పాపకి పేరు పెట్టి ఉయ్యాలేద్దాం అనుకుంటున్నాం కదా, సో ఏమైనా తీసుకుందామని చెప్పి బయటికి వెళ్తున్నామని చెప్పాను కదా. సో డ్రైవింగ్ అంటే మొన్న డాక్టర్ ఆల్రెడీ నేను 9 days పురిటి స్నానం అప్పుడు వెళ్ళినప్పుడే డాక్టర్ చెప్పారు, ఇంక డ్రైవింగ్ కూడా చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనకి పైన ఆల్రెడీ హీల్ అయిపోయినాయి స్టిచ్చెస్, బట్ లోపల హీల్ అవ్వడానికి మినిమం 18 to 20 months పడుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. సో నియర్ ఏమన్నా ఉంటే డ్రైవింగ్ చేసుకోవచ్చు, అలా అని చెప్పి లాంగ్ వెళ్ళకండి. జస్ట్ నాకు ఇప్పుడు ఎమర్జెన్సీ కాబట్టి నేను చిన్నగా డ్రైవ్ చేసుకొని వెళ్ళిపోతున్నా. ఎందుకంటే మన పనులు కూడా మనం చేసుకోవాలి, ఎన్ని రోజులని ఇంట్లో కూర్చుంటాం పేషెంట్ లాగా, వర్కౌట్ అవ్వదు కదా. అయితే వేరే వాళ్ళని చేయమని అయితే నేను చెప్పను, మీరు డాక్టర్ని అడగండి, డాక్టర్ ఏం చెప్తారో దాన్ని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. మళ్ళీ అక్క నువ్వు చెప్పావు కదా అంటే నాకు డాక్టర్ చెప్పారు, నాకు అంటే నేను పర్ఫెక్ట్గా ఉన్నాను కాబట్టి డ్రైవింగ్ చేయగలుగుతున్నాను, అదర్వైజ్ నాకు పెయిన్ ఉంటే కనుక నేను కూడా డ్రైవింగ్ చేయలేను, గమ్మున కూర్చుంటాను. సో ఎవరికైనా C-సెక్షన్ అయితే కనుక డాక్టర్ సజెషన్స్ తీసుకోండి, ఆమె ఏమంటారో చూసి దాన్ని బట్టే మీరు వెళ్ళండి, కానీ మీకు మీరు ఓన్గా డెసిషన్ తీసేసుకోవద్దు. ఏంటి బాబు అంత ట్రాఫిక్, అనవసరంగా వచ్చాము ఈ రోడ్లోకి వచ్చి రోత.
అవసరమా ఈ రోడ్?
కదా. మంచిగా పెట్టుకో, అదేం పెట్టుకోవడం, చున్నీ కిందకెట్టి పెట్టుకో. బాగుంది, వెయిట్ కూడా చాలా బాగుంది. మన చేతుల నుంచి డబ్బులు పడకూడదని నేను చూస్తే అవన్నీ చూస్తే డబ్బులు పడుతున్నాయి. ఎంత వేస్టేజ్ దానికి?
దానికి 22% ఉంటుంది.
చాలా ఎక్కువ.
ఇది 24 ఉంటుంది. ఇది 24.
బాగుంది.
కనిపించట్లేదు, పెట్టి పెట్టుకో. నెక్ దగ్గర.
బాగుంది.
వెనక్కి ఇది పెట్టరా కొంచెం, అటు రెడ్ దగ్గర.
మధు అది బాగుంది చూడు.
తీసుకుంటే ఇద్దరికీ వచ్చేలా తీసుకోవాలి, ఇద్దరు పిల్లలకి, లేదంటే కొట్టుకుంటారు.
ముగ్గురు ఇప్పుడు వాళ్ళిద్దరికి మీకు కలిపి
నాకు కూడా రావాలి కదా,
ముగ్గురు కలిపి తీసుకోవాలి ఇప్పుడు.
అందుకే నా ఆశ అన్నమాట. మరి నేను పెట్టుకోకపోతే ఫీల్ అవుతాను కదా. అసలు గోల్డ్ షాప్లో అయితే ఒక్కరు కూడా లేరు అసలు క్రౌడ్. ఎందుకంటే గోల్డ్ రేట్ అంతగానో పెరిగిపోయింది కాబట్టి ఎవరు కొనడానికి కూడా రెడీగా లేరు. నేనేంటంటే స్కీమ్ కట్టాను కాబట్టి ఎప్పుడు తీసుకున్న ఒకటే, పెద్ద డిఫరెన్స్ ఉండదు. ఎలాగో పాపకి పేరు పెడుతున్నాం కదా, గోల్డ్ వేయాలన్న ఉద్దేశంతో స్కీమ్ ఇట్లా యూజ్ చేసుకున్నాను. నాకు ఆ రామ్ పరివర్తి చాలా నచ్చింది, కానీ అది 32 గ్రామ్స్ ఎంత ఉంది. నాకు వచ్చింది వెయిట్ వచ్చి 22 గ్రామ్స్. ఆ 22 గ్రామ్స్లోనే తీసుకోవాలి. అండ్ వేస్టేజ్ వచ్చి నాకు 14% ఇచ్చారు. ఇదేమో వేస్టేజ్లు ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి, మినిమం 22, 24 ఇట్లా ఉన్నాయి. బేసిక్గా నాకు స్టోన్స్ ఎక్కువ నచ్చదు, ఎందుకంటే తీసుకుంటే గోల్డే తీసుకోవాలనిపిస్తుంది. స్టోన్స్ ఏంటంటే ఫర్దర్గా మనము ఎక్స్చేంజ్ చేసినప్పుడు మనీ లాస్ అయిపోతాము. డైమండ్స్ కూడా చూసాను, కలెక్షన్ బాగుంది. బట్ నాకు ఎందుకో గోల్డ్ తీసుకున్నంత ఇంట్రెస్ట్ డైమండ్ పైన ఉండదు. డైమండ్ పెట్టుకోవడానికి బాగుంటుంది కానీ గోల్డ్ అయితే చూడడానికి మంచిగా ఉంటుంది, బాగా నిండుగా కనిపిస్తాం కదా అని చెప్పి ఫైనల్ ఇది తీసుకున్నాను. క్యూట్గా ఉంది, బుడ్డదానికి పెద్దదానికి ఇద్దరికీ సెట్ అవుతుంది. నేను కూడా పెట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో నాకున్న వెయిట్లో ఇట్లా తీసుకున్నాను ఫైనల్గా. ఇందులోనే మళ్ళీ 10,000 ఎక్స్ట్రా పడింది. What are you doing ray?
Apple.
మంచిగా అన్నం తినేసి రా అంటే ఏమన్నా
ఆకలి వేయట్లేదు అన్నాను.
ఆకలి ఇట్లా. టైం ఎంత అయింది?
టైం ఎంతైంది చూడు.
టైం ఎంత అయింది చూడు, 6 అయింది. ఇంకో 6 కనిపిస్తుందా? 6. సో
అందుకే అమ్మ నా కోసం సేఫ్ సైడ్ యాపిల్ తీసుకొచ్చింది.
బాబా ఆవిడ అక్కడ ఉండి ఫోన్ చేస్తుంది, ఎందుకు ఆగు.
నేను వచ్చింది కూకట్పల్లిలో ఉన్న మలబార్ గోల్డ్కి. ఇంకా వెళ్ళేటప్పుడు ఏంటంటే పువ్వులే కనిపించిన, ఎట్లా రేపు ఫంక్షన్ కావాలి కదా, ఎక్కడైనా తీసుకోవాలి కదా అని చెప్పి ఆగి ఇక్కడ కావాల్సిన బంతి పూలన్నీ విడిపూలే తీసుకున్నాను. ఎందుకంటే నేనే గుచ్చుదామని. దండలు తీసుకుందామంటే అంతగా బాగాలేదు, వళ్ళిపోయినాయి. ఇంకా పూజకు సంబంధించిన అన్నీ తీసేసుకొని ఒకటేసారి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే 6 అయిపోయింది. మేము స్టార్ట్ అయ్యేసరికి, షాపింగ్ అయ్యేసరికి మళ్ళీ లేట్ అయిపోద్దని చెప్పి ఇక్కడే కావాల్సినవన్నీ తీసేసుకున్నాను. చెప్పు,
నన్ను ఎందుకు తీసుకుపోలే? మీరే వెళ్ళిపోయారు నన్ను వదిలేసి.
నువ్వు స్కూల్కి వెళ్ళావు కదా నాన్న, వచ్చేసరికి లేట్ అయిపోద్ది.
అయితే వెయిట్ చేయకూడదా? వెయిట్ చేయకూడదా అని రూల్ ఏమైనా ఉందామా?
ఆ రూల్ ఏం లేదు, నువ్వు 4ంటికి వస్తావు, అప్పుడు వరకు ఉండాలా?
సరే అమ్మా నువ్వు వెళ్ళుమా, ఏమేం కావాలో తెచ్చుకెళ్ళి టైం అయిపోతుంది.
సరే కానీ నా దగ్గర సర్ప్రైజ్ ఉంది.
సరే బయటికి వెళ్ళొస్తానే.
ఏంటి
మీరు బయటికి వెళ్ళారు కాబట్టి పార్సిల్ వచ్చింది చెలివి.
ఓపెన్ చేస్తావా?
కావాలంటే సో నా ఫ్రెండ్స్కి అయితే నేను చూపిస్తా. సో ఏంటంటే ఇవి చెల్లి చెప్పులు బాగున్నాయి కదా, క్యూట్గా.
చూపించి ఏంటంటే అంటావేంటి?
సెట్ చూపించు డ్రెస్సు.
అదేమా సెట్ ఇది.
చూపించి.
ఏంటంటే ఇది
వా
డైపర్ లాగా ఉంది సేమ్.
డైపర్ కాదు, స్కర్ట్.
ఇదేమో కింద దీని మీదకి వేస్తాము. ఇది ఆల్రెడీ ఉంది కానీ వేస్తాం, దాని మీద వేసేస్తాము. అండ్ స్లిప్పర్స్ ఇవి రివర్స్లో చూపించిన.
బెల్ట్
ఇదేమో ఇది బెల్ట్ కాదు, Hair band.
Hair band.
ఏమైనా
ఇదేమో కింద మళ్ళీ ఇంకో జతకి మిడ్డీయా.
మిడ్డి
ఏముంది రాయి చదువు.
దీని కిందకి మిడ్డీ. ఏముందంటే I am daddy's girl and I am my mummy's world.
I am my daddy's girl.
I am my daddy's girl and my mummy's world.
మళ్ళీ చూ.
I am my daddy's girl and my mummy's world.
చూసావా, అమ్మ వరల్డ్ అంటే చూసావా?
ఇదంతా ఒక సెట్. లాస్ట్ మీరు అనుకుంటారు కదా ఇవి దేనికి వచ్చాయని, నాకు అదే ఫీలింగ్.
దేనికి వచ్చాయి?
సో ఇవి ఉంది కదా, హ్యాండ్స్కి ఇలా వేద్దామని సెట్.
హ్యాండ్స్ కాదు అది, లెగ్స్కి వస్తాయి.
లెగ్స్ అని చెప్పొచ్చు కదమ్మా.
మరి నీకు తెలియదు అన్నాగా నేను చెప్పా.
లెగ్స్ అయితే గుచ్చుకుంటాయి కదా నెట్.
గుచ్చుకో.
కిందకు వస్తాయి, గుచ్చుకోవు.
ఓకే, ఇవైతే లెగ్స్ అన్నమాట. అండ్ కింద మళ్ళీ మిడ్డీ వచ్చింది అండ్ బెల్ట్. బెల్ట్ అన్నా పెట్టుకోవచ్చు, ఇలా అన్నా కట్టుకోవచ్చు.
ఎక్కడి నుంచి వచ్చిన బట్టలు చెప్పాలి, చదువు.
హాప్ స్కాచ్ కరెక్టేలేమా.
బాగుంది.
సో ఇవాళకి ఎందుకు నేను ఇలా రెడీ అయ్యాను అనుకుంటున్నా కదా, నేనైతే వచ్చిన వెంటనే నాన్న వచ్చాడు. ఎందుకో అమ్మ వాళ్ళు లేరంటే చెల్లిని తీసుకొని గోల్డ్ షాప్కి వెళ్ళారు అన్నారు. నేను షాక్ అయిపోయి నేను టైం టేబుల్ పెట్టుకున్నా. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసేసి చెల్లి దగ్గరికి వెళ్ళి ఎత్తుకొని పడుకోబెట్టేసి నేను చెల్లితో పడుకొని ఒక 1 అవర్ మళ్ళీ లేచి చెల్లితో ఆడుకొని చెల్లితో ఆడుకుంటూనే ఉంటే మళ్ళీ టీవీ చూసేసి డిన్నర్ చేసి పడుకోవడము. అది ఈరోజు చేసిన. వచ్చిన వెంటనే స్నానం చేసేసిన. నేను ఈ రూమ్లోకి వస్తే అమ్మ లేదు, చెల్లి లేదు. నాన్న అడిగాను, వాళ్ళు బయటకు వెళ్ళారని చెప్పారు. సో ఎలాగో నిన్న అమ్మ ఉంది కాబట్టి వాళ్ళ ముందరే నా ఫ్రెండ్ వచ్చి చెప్పింది బర్త్డే 8:30 అని. సో అందుకే నేను ఇలా రెడీ అవ్వా.
సరే.
బర్త్డే కల్లా. యా, నా నెక్లెస్ బాగుంది.
బాగుంది.
నా హెయిర్ స్టైల్ పెద్దమ్మ చూసి షాక్ అవుతుంది నేను వేసుకున్నానా అని. నాకు వస్తుంది మా చెప్పు మా, నాకేమేమి హెయిర్ స్టైల్స్ వచ్చు.
మళ్ళా చేస్తాను, చెల్లి ఏడుస్తుంది.
ఎందుకు ఇంత హడావిడిగా ఉన్నావు?
రేపు చెల్లిది పేరు పెట్టి ఉయ్యాలేస్తున్నాం కదా, దానికోసం.
అందుకనేనా ఈ బంతి పూలు ఇవి ఉన్నాయి?
రేపు పాపది పేరు పెట్టి ఉయ్యాల్లో వేస్తున్నాం కాబట్టి సో దానికి కావాల్సింది థీమ్ అన్నమాట. రెడీ అయిన తర్వాత ఫైనల్గా లుక్ ఎలా వస్తుందో చూపిస్తాను. ఆల్రెడీ వచ్చారు, వర్క్ అయితే చేస్తున్నారు. ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉందనేది రెడీ అయ్యాక చూపిస్తాను. రేపు మా బుడ్డదాన్ని పేరు పెట్టి ఉయ్యాలో వేస్తున్నాము. సార్
నానా నానా నవ్వు.
సార్
రా చేసిరా.
అదే నవ్వురా. వస్తా నానా.
నువ్వు ఎంత కవర్ చేసినా ఇప్పుడు హోంవర్క్ అయితే ఉందిలే.
సర్లే. నా రిటర్న్ గిఫ్ట్ స్కేల్ ఒకటి, ఎరేజర్స్ ఎన్ని వచ్చాయి చూడు. 1 2 3 4 5 erasers, pen, eraser, sharpener, pencils.
అన్నీ అయిపోతాయిలే ఒక్క రోజులో, ఒక్క రోజులో అయిపోతాయిలే.
ఇంకో ఆడుకో ఆడుకో, ఇచ్చేస్తాను తీసుకో. నేను వాడుకోనులే, తీసుకో తీసుకో తీసుకో. నువ్వు దాచిపెట్టుకో.
నువ్వు వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొస్తే హోంవర్క్
హోంవర్క్ అంటే చేసే హోంవర్క్ ఉంది పో, చాలా ఉంది.
ఏముంది?
ఇప్పుడు చెక్ చేస్తాడు మొత్తం అంతా.
సారీ నాన్న.
కవర్ చేసా కానీ లేదని
డైరీ చూసాడు పొద్దున వచ్చిన వెంటనే.
మళ్ళా.
ఏబి అయిపోయింది, సిడి ఉంది, రాయి ఫస్ట్.
చెప్పేలా నేను రోజు నేను
డ్రెస్ చేంజ్ చేసుకో.
పాపకి చెప్పాను కదా ఉయ్యాల ఫంక్షన్ ఉందని చెప్పి. యాక్చువల్గా ఏంటంటే ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి మీకు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో చూసుంటే కనుక రెయిన్బో ప్లేట్ డెకోర్ అనేది ఒక పేజ్ ఉంటుందండి. సో వాళ్ళ పేజ్లో చూస్తే చాలా ఈవెంట్స్ చేసి ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ అన్నీ ఉంటాయి. నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో వాళ్ళని అప్రోచ్ అయ్యాను. ఈసారి ఏంటంటే బుడ్డదానికి కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఈ థీమ్ అయితే తీసుకున్నాను. సో ఇది ఉయ్యాల ఫంక్షన్ కాబట్టి ఇలా ఉంటుంది, ఇదొకటి. అండ్ ఇంకొకటి కొంచెం వెస్ట్రన్ వేర్లో అన్నమాట, అక్కడ పింక్ కనిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడ అంటే మనకు ఉయ్యాల ఫంక్షన్ అని కాకుండా అన్ని ఈవెంట్స్ చేస్తారండి. ఒకసారి మీరు వాళ్ళకి కాల్ చేసి డీటెయిల్స్ అన్ని కనుక్కోవచ్చు. నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళ పేజ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది. నాకైతే ఫస్ట్లో చూడగానే చాలా కలర్ఫుల్గా అనిపించింది. వాళ్ళ పేజ్ ఓపెన్ చేయగానే అన్ని డెకోర్ అయ్యి చాలా బాగుంది. సో నేను కామెంట్లో పిన్ చేస్తాను. మళ్ళీ రేపు జరిగే ఉయ్యాల ఫంక్షన్లో ఏంటనేది ఓవరాల్గా చూపిస్తాను. ఇప్పుడు రఫ్గా నేను చూపిస్తున్నాను, బిఫోర్ డే నాది మొత్తం కొంచెం సెట్ చేసుకుంటున్నాను కాబట్టి రేపు ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉందనేది రేపు వీడియోలో చూపిస్తాను. వీళ్ళ నెంబర్ నేను కామెంట్లో పిన్ చేస్తాను. ఎనీ రిక్వైర్మెంట్ ఉంటే మీరు ఒకసారి వాళ్ళకి కాంటాక్ట్ చేయొచ్చు, డీటెయిల్స్ అన్నీ కనుక్కోవచ్చు. Rainbow plate decors.
ఏం చేస్తున్నావు అమ్మా?
రియా
ఏం చేస్తున్నావు?
కట్టుపూలు
రా.
ఓకే,
ఏ లోపల కానీ.
అమ్మ ఇదొకటి కట్టింది అండ్ ఇదొకటి కట్టింది.
చూపించారు.
ఇదైతే నైట్ పొద్దున్న అవ్వదని ఇప్పుడే డెకరేట్ చేసేసారు. ఇదైతే చెల్లి అన్నమాట, ఉయ్యాలు ఊపుతున్నాం. అండ్ అమ్మ ఇవి చూపినా జరగమ్మ. సో ఇక్కడైతే చెల్లి కూర్చుంది, బట్టలు అండ్ ఈ డాల్ రెయిన్బోది డెకరేషన్ వాళ్ళు, బేబీది ట్రైన్ అక్కడ.
ఏయ్.
అవి తీసానులే నాన్న.
అండ్ అదైతే ఉయ్యాల చెల్లికి వేస్తాం కదా. ఇవైతే ఇంకా ఆల్మోస్ట్ అక్కడైతే చెల్లి పేరు ఉంటుంది అందులో. అండ్ మా రియో బాబు, అమ్మ రియో బాబు చూడుమా తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నారు వీళ్ళని.
సో Decoration ఎలా ఉంది? బాగుందా? Decoration అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా రేపు చెప్పాను కదా పాపకి పేరు పెడుతున్నామని చెప్పి, ఉయ్యాల్లో కూడా వేస్తున్నాం కాబట్టి ఉయ్యాలు తెప్పించేసాను. అయితే ఇది నేను రెంట్కి తీసుకున్నానండి. ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది కామెంట్లో పిన్ చేస్తాను నెంబర్ అది. మీకు కూడా ఫర్దర్గా అవసరం పడుతుంది కాబట్టి మీరు కూడా వాళ్ళని కాంటాక్ట్ అవ్వచ్చు. రెంట్కి తీసుకున్నాను. ఇదొకటి ఉయ్యాల, తర్వాత నేమ్ రివీలింగ్ కోసం ఒకటి షెల్ కూడా తీసుకున్నాను. అది రేపు వీడియోలో చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. సో పొద్దున్న నుంచి చేసి చేసి పని అలసిపోయాను, చాలా టైర్డ్ అయిపోయాను. ఇప్పుడు పడుకోవాలి. ఆల్రెడీ టైం 11 అయిపోయింది. పాపం మా బుడ్డదాన్ని అయితే అమ్మ వాళ్ళు పడుకోబెట్టేశారు. సో ఇప్పుడు నేను వెళ్ళి పడుకోవాలి, మళ్ళీ మార్నింగ్ లేవాలి. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. రేపు వీడియోలో ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపు వీడియోలో చూపిస్తాను. ఈ రోజుకైతే Decoration అయిపోయింది. నాకు ఏం రిక్వైర్మెంట్ ఉన్నా అవన్నీ తెప్పించేసుకున్నాను. రేపటికి కొంచెం పని తగ్గుతుందని చెప్పి. సో ఇది వచ్చి నేను రెంట్కి అని చెప్పాను కాబట్టి Decoration వచ్చి హైదరాబాద్ ఈవెంట్స్ వాళ్ళు చేశారు. ఇంకా కింద మీరు చూస్తే కనుక నేను చెప్పాను కదా రెయిన్బో ప్లేట్ డెకర్ అని వాళ్ళు తీసుకొచ్చి పెట్టారన్నమాట. ఇది నా ఏమంటారు నామకరణ గురించి ఉయ్యాల్లో వేస్తున్నాం కాబట్టి. సో ఇవన్నీ డీటెయిల్స్ నేను కామెంట్లో పిన్ చేస్తాను. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. నిద్ర వచ్చేస్తుంది, నిద్ర లేదు, కళ్ళంతా లోపలికి వెళ్ళిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్.